Vijaya Telugu channel. ఈరోజు మనం చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ పులుసు చేద్దాము. చాలా బాగుంటుంది. చూడండి, అందుకు కావాల్సింది ఒక హండ్రెడ్ గ్రామ్స్ పైన వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి చిక్కుడుకాయలు, ఒక ఆనియన్, చిన్న టమాటా, నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కారం, ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు, తగినంత ఆయిల్. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఇందులో కావలసినంత ఆయిల్ పోసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర కూడా వేయాలి, బాగుంటుంది వేస్తే. ఓకే, కొద్దిగానే కాబట్టి మనం కొంచెమే ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఆయిల్ ఫ్రై అయింది. నేనైతే ఫస్ట్ పులుసులో ఇలా చిన్న తెల్లగడ్డ ఉంది కదా, అది నలిపి ఇలా వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడే నేను కరివేపాకు కూడా వేస్తాను, స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పోపు గింజలు పోపు వేగినాక ఆనియన్ చాలా స్పీడ్గా అయిపోద్ది. మనము అన్నీ రెడీగా పెట్టుకుంటే. ఆనియన్ కొంచెం ఎర్రగా వేగనండి, బాగుంటుంది. ఓకే, ఇందులో మనం టమాటా టమాటా కొద్దిగా వేగనిద్దాం. టమాటా కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనము సాల్టు, ధనియా పౌడర్, కారం, పసుపు మొత్తం వేసాం. వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ చింతపండు నానబెట్టుకొని బాగా గుజ్జు తీసి పెట్టుకోవాలి పక్కన, దాన్ని పోసేసుకో. మనము వాటర్ పోసేసిన తర్వాత పులుసు బాగా ఉడుకుతుంది. ఈ లోపల మనం ఇందులో చిక్కుడుకాయ వేసేద్దాం. చిక్కుడుకాయ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం ఇప్పటి వరకు. మనము ఇది బాగా మరగనిద్దాం. అంతే అండి, సింపుల్గా మనకి పులుసు అయిపోతుంది బాగా మరిగితే. ఓకేనా? ఓకే అండి, మన కూర అయిపోయింది. మనం సర్వ్ చేసుకుందాం. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకే ఓకే అండి, గుమ్మగుమ్మలాడే మన చిక్కుడుకాయ పులుసు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అన్ని ఫ్లేవర్లు తెలుస్తున్నాయి. మెంతులు వేసాం కదా, వెల్లుల్లిపాయ వేసాము, కరివేపాకు అన్నీ, దీన్ని టేస్ట్ బాగా మనకి తెలుస్తుంది.
అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. ఓకే, చాలా బాగుంటుంది ఇది. పొంగల్లోకి ఇంకా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. కావాలని ట్రై చేయండి మీరు. ఓకే, నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా చిక్కుడుకాయ పులుసు చేసుకుని తినండి. నమస్కారం.